మోషే తన జీవితంలో కొన్ని విడిచిపెట్టాడు. మోషే తన జీవితంలో కొన్ని విడిచిపెట్టాడు. ఏంటి, ఏవేవి విడిచిపెట్టాడు? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుకోవాలనుకున్న విషయం ఏంటంటే, నీ జీవితంలో నువ్వు కూడా కొన్ని విడిచిపెట్టాలి. దేవుణ్ణి కాకుండా ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో దాన్ని విడిచిపెట్టాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాతో కలిసి మీ బైబిల్ గ్రంథాలను తీయండి. మీ బైబిల్ గ్రంథాలని పరిశుద్ధమైన దేవుని యొక్క లేఖన భాగములో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము,
మోషే.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము. దయచేసి మనం ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ఈరోజు దేవుడు మనతో తన స్వరం ద్వారా మాట్లాడబోతా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు భక్తుడు 11వ అధ్యాయము మీరు అందరూ కూడా తీశారని నేను ఆశపడుతున్నాను. 23, 24, 26 వచనం వరకు. ఈ 11వ అధ్యాయాన్ని విశ్వాసుల వీరుల జాబితా అని పిలుస్తారు. ఈ విశ్వాసుల వీరుల జాబితాలో అనేక మంది విశ్వాసమును బట్టి గొప్ప కార్యాలు చేసిన వారు ఉన్నారు. మీరు కూడా ఎవరో తెలుసా? విశ్వాస వీరులే. మనము కూడా ఎవరు? విశ్వాస వీరులు. విశ్వాసంతో ప్రార్థన చేసి పొందుకున్న ప్రతి ఒక్కరూ, విశ్వాసముతో నిలబడిన ప్రతి ఒక్కరు కూడా విశ్వాస వీరులే. ఎందుకు విశ్వాస వీరులు అన్నారంటే, ఈ గొప్ప పోరాటంలో విజయాన్ని విశ్వాసం ద్వారా పొందుకుంటున్నారు కాబట్టి విశ్వాస వీరులు అని చెప్పేసి పిలుచుకుంటా ఉన్నాం. ఈ విశ్వాస వీరుల గురించి నేను చదువుతూ ధ్యానం చేస్తూ వస్తూ ఉన్న తర్వాత మోషే యొక్క విశ్వాసమును గురించి నేను చదువుతా ఉన్నప్పుడు ఈరోజు దేవుని యొక్క వాక్యముగా నేను ఈ మోషే వేటిని విడిచిపెట్టాడు తన జీవితంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము దేనిని విడిచిపెట్టాలి మోషే భక్తుని యొక్క మాదిరికరమైన జీవితంలో నుంచి అనే కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మోషే మనం గమనించినట్లయితే తన తల్లి మోషే పుట్టిన వెంటనే అతడు బహు సుందరిగా ఉండుట చూచి 3 నెలలు రాజు ఆజ్ఞకు భయపడకుండా ఆమె పెంచింది. పెంచిన తర్వాత మోషే ఏమయ్యాడు? పెద్దవాడయ్యాడు. నీవు నేను ఎలాగైతే పెద్దవాళ్ళమయ్యామో మోషే కూడా పెద్దవాడయ్యాడు. ఒక ఆలోచన కలిగిన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకున్నాడు మనకులాగనే.
ఏది మంచి మార్గము, ఏది చెడ్డ మార్గము అనే విషయాన్ని గ్రహించాడు. ఎవరు నా స్వజనులు, ఎవరు నా స్వజనులు కారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. ఎవరు గొప్పవారు, ఏ దేవుణ్ణి నా పితరులు ఆరాధిస్తున్నారు, ఐగుప్తు దేవతలను ఆరాధిస్తూ ఉన్నారు అనే వ్యత్యాసాన్ని కనుగొని దేవుని మీద విశ్వాసం ఉంచిన ఒక గొప్ప వ్యక్తి ఈ విశ్వాసుల వీరుల జాబితాలో చేర్చబడిన మోషే మనకు కనపడుతున్నాడు. Moses is not an ordinary person. మోషే ఒక అసాధారణమైన వ్యక్తి. అవునా? మోషే ఒక అసాధారణమైన వ్యక్తి, దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన వ్యక్తి, దేవుని యొక్క ఇల్లంతటిలో పనివాడు, గొప్పవాడు, విశ్వాస వీరుడు, ప్రార్థనాపరుడు, దేవుని ప్రజలను దేవుని యొక్క మాట ప్రకారంగా నడిపించిన గొప్ప వ్యక్తి. తన జీవితంలో ఒక స్థితి వచ్చింది. ఏంటి ఆ స్థితో తెలుసా? దేన్ని నేను ఎంపిక చేసుకోవాలి, దేని వైపు నేను చూడాలి? దేవుని వైపు చూడాలా, లోకం వైపు చూడాలా? రెండు మార్గాలు ఎదురు చూస్తున్నాయి. ఫరో కుమార్తె కుమారుడిగా పెరిగాడు ఐగుప్తు దేశంలో. ఎవరి వంశావళిలో చేర్చబడతాడో తెలుసా? సాధారణంగా ఫరో యొక్క వంశావళిలో చేర్చబడతాడు. ఒక పెంచుకున్న గొప్ప వ్యక్తి మోషే. రాజు తర్వాత రాజయ్యే అధికారం కలిగిన గొప్ప వ్యక్తి. బహు సంపద అతని వెనకాల రాబోతా ఉంది. అనేక మంది సైన్యము అతనికి జైగొట్టబోతా ఉంది. అనేక మంది మనుషులు అతని మాట వినబోతూ ఉన్నారు. అతడు బయట అడుగు పెడితే గౌరవము తనంతటిగా అదే తన యొక్క కాళ్ళ దగ్గరికి రాబోతా ఉంది. సింహాసనం ఎదురు చూస్తా ఉంది. గొప్ప ప్రఖ్యాతి కలిగిన వ్యక్తి ఒక మోషే, బహుసుందరుడిగా ఉండి. కానీ మోషే యొక్క ఉద్దేశము మోషే అనుకున్నట్లుగా కాదు. దేవుడు తన జీవితాన్ని ఏర్పాటు చేసుకొని, సృష్టించుకొని, ఒక ప్రత్యేకమైన పనిలో దేవుడు నిర్మించుకుంది మోషేని ఐగుప్తు దేశములో ఫరో కుమార్తెగా, కుమారుడిగా ఉండటానికి కాదు బ్రతికించింది. దేవుడు దయ చూపించి బ్రతికించింది అందుకొరకు కాదు, ఒక ప్రాముఖ్యమైన పని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడైతే తనకు హాని, ప్రాణ నష్టముందో, ఎక్కడ కష్టముందో అక్కడే సురక్షితముగా దేవుడు పెంచాడు. ఎప్పటి వరకు పెంచాడో తెలుసా? తాను ఎదిగి తన అవసరము దేవునికి వచ్చేంత వరకు కూడా అతడు పెరిగి దేవుని సన్నిధిలో ఎదుగుతా ఉన్నాడు. తల్లి ఎప్పుడైతే మోషేని పెంచుతా ఉందో, మిర్యాము ఫరో కుమార్తెకి చెప్పి, ఈ బిడ్డను నీ కొరకు పాలిచ్చి పెంచడానికి నేను ఒక తల్లిని సిద్ధపరుస్తానని తీసుకొని వెళ్ళి తల్లికి చెప్పిన తర్వాత, తల్లి మరలా 3 నెలలు మాత్రమే కాదు కానీ ఆ తదుపరి కూడా దేవుని యొక్క మాటలు చెప్తూ పెంచి అక్కడికి ఏం చేసేదో తెలుసా? వదిలిపెట్టి వచ్చేది. అలా ఎదుగుతూ ఉన్నప్పుడు రెండు మార్గాలు అతని ఎదుట కనపడతా ఉన్నాయి. మన జీవితంలో కూడా రెండు మార్గాలు ఎదురు చూస్తున్నాయి. ఒకటి దేవుని వైపు వెళ్ళే మార్గము, నిత్య జీవానికి నడిపించే మార్గము. రెండోది విశాలకరమైన మార్గము, నిత్య నరకానికి నడిపించే మార్గము. మోషే ఎదుట ఈ రెండు మార్గాలు ఉన్నట్లే ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క వాక్యము నీతో మాట్లాడుతుంది ఏంటో తెలుసా? నీ ముందు కూడా రెండు మార్గాలు ఉన్నాయి. నువ్వు ఏది చూస్ చేసుకుంటావు, ఏది ఎంపిక చేసుకుంటావు, ఏ మార్గం వైపు నీ యొక్క అడుగులు నడిపిస్తావు అని దేవుని యొక్క వాక్యము నీ ముందు ఈరోజు ఏం చేసిందంటే అవకాశాన్ని ఇచ్చింది. What will be you choose? నువ్వు ఏది ఏర్పాటు చేసుకుంటావు, ఏ మార్గం ఏర్పాటు చేసుకుంటావు, ఏ మార్గాన్ని విడిచిపెడతావు? ఇరుకు మార్గము, జీవమునకు నడిపించే మార్గం విడిచిపెట్టి విశాలమైన మార్గములోకి వెళ్తావా? లేదంటే విశాలమైన మార్గము నరకానికి తీసుకెళ్తుంది కాబట్టి ఆ మార్గాన్ని వదిలిపెట్టి దేవుని మార్గము, ఇరుకైన మార్గము, దేవుని రాజ్యానికి చేర్చే మార్గం నువ్వు ఏర్పాటు చేసుకుంటావా? చాలా మంది క్రైస్తవులమైన మనము ఇరుకు మార్గములో మనము ప్రయాణించలేక, ఇరుకు మార్గములో నడవలేక ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకొని, అందరు నా వైపు చూడాలి, ఇరుకు మార్గములో పయనించలేక, భక్తి జీవితాన్ని కొనసాగించలేక పాపములో పడిపోయిన విశ్వాసులు, దురాత్మకు గురైపోయి అపవాది చేత నడిపించబడుతున్న విశ్వాసులు, ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా ఒక సోమరులుగా ఉంటున్న వారు, ఆదివారము క్రైస్తవులు మందిరానికి రాని భక్తి జీవితాన్ని పాడు చేసుకున్న క్రైస్తవులు, ఇరుకు మార్గములో ఇక మన భక్తి సాగదు, ఈ పాపములో ఉంటే నేను వెళ్ళనని విశాలమైన మార్గాల్ని ఏర్పాటు చేసుకున్న క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. వీళ్ళు చేసే పిచ్చి పని ఏంటో తెలుసా? ఇరుకు మార్గములో వెళ్ళే వారికి ఎలా ఉన్నారో తెలుసా? ఒక చెడ్డ ఆదర్శకరమైన విశ్వాసులుగా కనపడుతున్నారు. అతడు ప్రార్థనకి వెళ్తున్నాడు, ఆమె ప్రార్థనకి వెళ్తుంది.
ఆమెలో దేవుని యొక్క క్రియలు లేవు, దురాత్మ క్రియలు ఏలుబడి చేస్తున్నాయి అని సాక్ష్యం ఇస్తున్నారు మన గురించి. అతనిలో దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించే విశ్వాసపు క్రియలు, ఆత్మ ఫలాలు లేవు. చచ్చిపోయాడు, ఆత్మీయంగా చచ్చిపోయాడు. మరలా పాత జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అనుకోవచ్చు, నేను పైకి బాగానే ఉన్నాను, భక్తిపరుడిగా ఉన్నాను, నేను ప్రార్థనకు వస్తున్నాను, బుధవారం వస్తున్నాను, శనివారం వస్తున్నాను, నేను చేసే పాపం నా విశ్వాసులు చూడట్లేదులే, నేను చేసే పాపం నా పాస్టర్ గారికి తెలియదులే, నేను చేసే ఈ రహస్యమైన పాపము నా చుట్టుపక్కల వాళ్ళకి తెలియదులే, నేను చాలా జాగ్రత్తగా ఒక వేషధారిలాగా నటిస్తున్నా, బయటికేమో మంచి ప్రార్థనాపరుడిగా ఉంటూ భక్తిపరుడిగా ఉంటున్నాను, కానీ మరొక కోణం ఉంది, ఆ కోణములో ఎవరికి తెలియకుండా నేను పాపం చేస్తున్నాను, నన్ను ఎవ్వరు కూడా కనిపెట్టలేరు అనుకుంటున్నారు. దేవుని యొక్క కనుదృష్టి ఈ భూప్రపంచం మీద ప్రతి చీకటి ప్రాంతము ఆయనకు మరుగైనది కాదు. ఆయన చూస్తూనే ఉన్నాడు. నువ్వు దాచిపెట్టలేవు, నేను దాచిపెట్టలేను. ఈనాడు క్రైస్తవులు అలాగే ఉన్నారు, నన్ను ఎవరు చూడట్లేదు, కానీ నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. ఒకప్పుడు నీ విశ్వాస జీవితం ఎలా ఉంది? ఒకప్పుడు నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? ఒకప్పుడు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఒకప్పుడు నీ యొక్క ప్రోత్సాహం ఎలా ఉంది దేవుని సన్నిధిలో? నీ యొక్క ప్రోత్సాహము, నీ యొక్క నడిపింపు ఎలా ఉంది? నీ పరిచర్య ఎలా ఉంది? మరలా తిరిగి ఇప్పుడు ఎలా అయిపోయింది? చల్లారిపోయావు, నునువెచ్చని స్థితిలోకి వెళ్ళిపోయావు, దిగజారిపోయావు. కాంప్రమైజ్, ఏం కాదులే, ప్రార్థన చేసుకోకపోతే ఏం కాదులే, ప్రార్థనకి వెళ్ళకపోతే ఏం కాదులే, ఇలాగే జీవించాలంట, ఇలాగే ఉండాలంట, ఏడుంటాం, నాకు తెలియంది ఏముంది అని చాలా మంది కాంప్రమైజ్ అయిపోతున్నారు. అవునా? నాకెందుకులే అని కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఇలాంటి జీవితంలో మరలా తిరిగి క్రీస్తు మార్గాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు నరకం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అపవాది స్వరం విని పరీక్షించుకోవాలి మనల్ని మనమే. ఎటు తిరుగుతున్నామో, ఏ మాటలు వింటున్నామో, మన ఆత్మీయ జీవితాన్ని మన మనస్సాక్షితో మనం కంపేర్ చేసుకొని చూసుకోవాలి. ఎంత భయంకరమైన దిగజారిపోయిన స్థితిలోకి వెళ్ళిపోతున్నామో గమనించాలి. మోషే మొట్టమొదటిగా విడిచిపెట్టింది ఏంటో తెలుసా? కొన్ని విషయాలు ఉన్నాయి మోషే విడిచిపెట్టిన కొన్ని విషయాలు. మోషే పెద్దవాడైనప్పుడు ఎలా విడిచిపెట్టాడో తెలుసా?
విశ్వాసమును బట్టి.
Faith comes first. ఏమొచ్చింది? విశ్వాసం వచ్చింది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా విశ్వాసం వచ్చింది.
విశ్వాసమునకు మించినది ఏది నాకు అక్కర్లేదు అనుకున్నాడు. ఏది ముఖ్యం అనుకున్నాడు? విశ్వాసం ముఖ్యం అనుకున్నాడు. చెప్పాలి, ఏది ముఖ్యం? ఇంకా కొంతమంది చెప్పలేదు. ఏది ముఖ్యం? విశ్వాసము. దేవుని మీద నాకున్న విశ్వాసం కంటే ఏది ఎక్కువ నాకు కాదు అని చెప్పేసి విశ్వాసమును బట్టి నా దేవుడు నాకున్నాడు, నేను జీవం కలిగిన దేవుని సేవకుడిగా ఏర్పాటు చేయబడ్డానని విశ్వాసముతో, దేవుని మీద విశ్వాసముతో ఏం విడిచిపెట్టాడో తెలుసా? ఏం విడిచిపెట్టాడు? విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని ఏం విడిచిపెట్టాడు? మొట్టమొదటిగా ఐగుప్తు ధనాన్ని విడిచిపెట్టాడు. ధనం అంటే ఎంతమందికి ఇష్టమో చేతులెత్తండి. డబ్బు అంటే ఎంతమందికి ఇష్టం? అందరికీ ఇష్టం. డబ్బు అంటే అందరికీ ఇష్టం. కొంతమంది ఉదయాన్నే లేవగానే ఆ పరుపు తీసి ఆ డబ్బుని కళ్ళకు అద్దుకుంటారు. ఏమంటారు తెలుసా? ఈ డబ్బే మా దేవుడు. చెప్పాలి, ఈ డబ్బే మా దేవుడు. This money is our God. అందుకే ఆ డబ్బుకి ఒక పేరు కూడా పెట్టారు, ఒక దేవత పేరు పెట్టారు. తెలుసు మనందరికీ. కొంతమంది పేర్లు కూడా ఉంటాయి. ఏం పేరు అమ్మ నీ పేరంటే ఆమె తెచ్చుకొని పెట్టుకోండి ఇంట్లో కట్ల కట్లే. ఏంది కట్ల కట్లే బీరువా నిండా. దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త, మనము ఆయన చేత సృష్టించబడిన వారం. మనము దేవుణ్ణి సృష్టించాం, ఇంకొక దేవుణ్ణి సృష్టించాం. ఏంటంట ఇందాక చెప్పారు, ఏ దేవుణ్ణి సృష్టించారు? ఏ దేవతను సృష్టించారు? దేవుడు మనల్ని సృష్టిస్తే మనం ఇంకొక దేవుణ్ణి సృష్టించి పేరు పెట్టాం. ఏ దేవత? వెరీ గుడ్, మంచిది. ఇప్పుడు మనిషి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా, దేవుడిగా చేసుకున్న దాన్ని ప్రేమిస్తున్నాడా చెప్పాలి. దేవుడు మనల్ని చేసుకుంటే మనము దేవుడిగా చేసుకున్న దాన్ని ఏం చేస్తున్నాం? ప్రేమిస్తున్నాం. కానీ మోషే అలా కాదు. ఏం చేశాడో తెలుసా? ఐగుప్తు ధనము కంటే క్రీస్తు నిమిత్తము నింద గొప్ప భాగ్యం అని ఏం చేసుకున్నాడు? ఎంచుకున్నాడు. ఈ రెండిట్లో ఏం చూసుకున్నాడో తెలుసా? ధనము కాదు, విశ్వాసమును బట్టి ధనము కాదు, నాకు ఎవరు యేసు ప్రభు వారు ముఖ్యం. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక ప్రశ్న, నిన్ను సృష్టించిన దేవుణ్ణి నువ్వు ఆరాధన చేస్తావా? నువ్వు సృష్టించుకున్న నీ దేవుణ్ణి నువ్వు ఆరాధన చేస్తావా? ఏది కావాలి రెండిట్లో? నిన్ను సృష్టించిన దేవుణ్ణి విశ్వాసమును బట్టి ఆరాధన చేస్తావా? నువ్వు సృష్టించుకున్న దేవుణ్ణి నువ్వు ఆరాధన చేస్తావా? చెప్పాలి.
మనల్ని సృష్టించిన దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ధనం కోసం పరిగెడతా ఉండి పరిగెడతా ఉండి పరిగెడతా ఉండి చచ్చిపోతే సమాధి ఒక మాట చెప్పిద్దంట, నీ బంగారాన్ని సమాధి పెట్టెలోకి, సమాధి యొక్క గుంటలోకి పెట్టబోయే ముందు నీ బంగారం is not allowed, your gold is not allowed. నీ బంగారము ఇందులో పెట్టడానికి అనుమతి లేదు. అవునా? అనుమతి లేదు. రెండోది, నీ డబ్బుకు అనుమతి లేదు. బయట వదిలిపెట్టేసి రా అని చెప్పేసి ఎలా వచ్చావో అలాగే తీసుకుని పోతుంది. అవునా? కానీ ఈ దినాల్లో ఏం జరుగుతుంది? మనం చేసుకున్న దాన్ని ఎక్కువగా ప్రేమించి అది దేవుడు అయిపోయింది, డబ్బు దేవుడు అయిపోయాడు మనకి. We will worship that. అవునా? ఏం చేస్తాం? దాన్ని ఆరాధన చేస్తా ఉంటాం. అది ఎక్కువైపోయింది. మోషే విశ్వాసమును బట్టి ఏం వదులుకున్నాడు? ధనాన్ని వదిలిపెట్టేసుకున్నాడు. క్రీస్తుని సంపాదించుకున్నాడు. దేవుడిస్తాడు విశ్వాసమును బట్టి. ఆయన ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలతో ఇస్తాడు. ధనాశ కలిగి ఆకాను ఏం చేశాడు? దొంగతనం చేశాడు. ఈ రోజుల్లో డబ్బు కోసం దొంగతనం జరగట్లేదా? డబ్బు కోసం ఎంత జరుగుతుందో చెప్పమంటారా? డబ్బు కోసం కోర్టులో, హైకోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్తున్నారు. దేనికోసం? డబ్బు కోసం. డబ్బు ఇస్తానంటే ఎవరినైనా చంపేస్తారు, ఒక ప్రాణాన్ని తీసుకుంటున్నారు. దేనికోసం? దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు? ఏది వారిని ఒక తప్పుడు మార్గములో నడిపించే విధంగా చేస్తుంది? ధనాశ. ఏంటి, నీకు ఒక 20,000 ఇస్తాను, ఆమె మీద తప్పుడు సాక్ష్యం పెట్టు అని డబ్బిస్తే, డబ్బాశ చూయించి ఏం చేస్తున్నారు? ఇలా చిన్న చిన్న ఆడపిల్లల్ని, చిన్న చిన్న ఆడపిల్లల్ని రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో తప్పిపోయిన చిన్న చిన్న పిల్లల్ని ముద్దిచ్చో మరొక మాట చెప్పో వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి పెద్ద పెద్ద ముఠా గ్యాంగ్స్టర్లకు అప్పచెప్పారు. వాళ్ళకి ఎంత ఇస్తారో తెలుసా? 1500 కోసం ఒక నిండు జీవితాన్ని, ఒక తల్లి నవమాసాలు మోసి కని పెంచిన ఆడపిల్లని ఎంత కమ్మేశాడు నీచుడు? చెప్పాలి. దేనికోసం? 1500 కోసం. 1500 కోసం. ఎంత దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోయిందో చూడండి సమాజం. వాళ్ళతో డబ్బుని సంపాదించుకునే వ్యాపారాన్ని మొదలు పెట్టారు. ఈ చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళి హార్మోన్ గ్రోత్ ఇంజెక్షన్స్ ఇచ్చి చీకటి గదిలో పడేసి ఒక నెల రోజులు ఆహారం నీళ్లు ఇచ్చి ప్రపంచం కనపడనివ్వకుండా మానసికంగా బాధించి ఇక అన్నిటి మీద చచ్చిపోయే విధంగా చేసి శరీరం అంతా మొద్దుబారిపోయి ఆశలు లేకుండా చేసి రెడ్ లైట్ ఏరియాస్లో వేశ్య గృహాల వైపు తీసుకొని పోయి యవన కాలపు పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళు డబ్బుతో వ్యాపారం చేస్తూ ఉంటే, వాళ్ళ శరీరమును పాడు చేసుకొని వ్యాపారం చేస్తుంటే, డబ్బు కోసం వాళ్ళు కష్టపడతా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? డబ్బులు తీసుకొని సంతోషపెడుతున్నారు. కొన్ని ప్రాణాలు భయంకరంగా పోతున్నాయి. అర్థమవుతుందా? డబ్బు కోసం కొన్ని చిన్న పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఎన్ని రోగాలు వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకి, తల్లిదండ్రుల నుంచి వారి ప్రేమ నుంచి దూరం అయిపోయి డబ్బుల కోసం. ఈ దినాల్లో అక్కడే అయిపోయింది. ఆ గ్రామాల్లో వివాహమైన బిడలు, వివాహమైన పురుషులు దేనికోసం అమ్మా? శరీరాశ కోసం ఏం చేస్తున్నారు? అమ్మేసుకుంటున్నారు. దేనికోసం చెప్పండి? డబ్బు కావాలి, బంగారం కావాలి, బంగారం కావాలి. నరసరావుపేట నుంచి మనకి యవనస్తుల కూడిక జరిగించడానికి ఆగస్టు 15కి ఒక సేవకులు వచ్చారు, చిలకలూరుపేట నుంచి, భాగ్యరాజు గారు. ఆయన వచ్చి ఒక మాట చెప్పాడు, అయ్యా నా సొంత భార్య దగ్గరికి వెళ్తే కొట్టింది, ఆమె అయితే నూనె రాసి మద్దం చేసింది. చూడండి ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు డబ్బు కోసమే, బంగారం కోసమే. అదే చిలకలూరుపేటలో నాకు ఒక సాక్ష్యం చెప్పారు ఒక ఆమె, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నది. డబ్బు కోసం తన శరీరాన్ని నమ్ముకున్న ఒక యవనస్తురాలు, ఇద్దరు మగ పిల్లలు కలిగిన యవనస్తురాలు, ఇద్దరు మగ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. భర్త ఏమో డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఆర్టీసీ కండక్టర్ ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఎప్పుడు ఒక వ్యక్తి వస్తాడు, వాళ్ళ అత్త ఉంటది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఈ మొక్కతే ఉంటది. అమ్మా అత్తకి చెప్పాడు, నీకు ఒక హారం చేపిస్తా, 2 గాజులు చేపిస్తా, నువ్వు సైలెంట్గా. బంగారం కోసం, డబ్బు కోసం దొంగతనాలు కూడా పాలు పడిపోయింది. 2 గొలుసులు లేపేసింది చుట్టాల దగ్గర, 2 గొలుసులు లేపేసింది. దేనికోసం? డబ్బు కోసం. అర్థమవుతుందా? Don't worship money. డబ్బును ఆరాధన చేయొద్దు, దేవుణ్ణి ఆరాధన చేయి. దేవుని సన్నిధికి వచ్చావు, దేవుణ్ణి ఆరాధన చేయి. నువ్వు సృష్టించుకున్నదొద్దు. God is expecting a pure life from you. పరిశుద్ధమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు ఆయన. నీ డబ్బు కూడా దేవుడికి అవసరంలా, నీ బంగారం అవసరంలా. దేవునికి ఏది ఇష్టమో తెలుసా? విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన మానేసే. ఈ ధనముతో చేసే వ్యాపారం మనకొద్దు. ధనం కోసం ప్రయాసపడే జీవితం మనకొద్దు. దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండు. నీకు డబ్బు కావాలా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఒక వెధవరాలు ఉంది. ఎలీషా దగ్గర పరిచర్య చేసే ఒక సేవకుడు ఉన్నాడు, దాసుడు ఉన్నాడు. అతడు చనిపోతే ఆమె కూడా ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఆమె యాజకుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చేమని తెలుసయ్యా, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాడు, నాకు చాలా అప్పులు ఉన్నాయి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, అమ్మా నీ ఇంట్లో ఏముందంటే నూనె ఉంది. సరే నీ పిల్లలతో నువ్వు ఇంటికి వెళ్ళి ఎరువు తెచ్చుకొని చుట్టుపక్కల ఉన్న ఇంటి దగ్గర కుండలు తెచ్చుకో, అక్కడ పెట్టుకో. మరలా తిరిగి వచ్చింది, అయ్యా తెచ్చుకున్నాను. అయితే నీ దగ్గర ఉన్న నూనె ఒక్కొక్క కుండలో పోయటం ప్రారంభించు అనగానే పోసింది, పోసింది, పోసింది. తలుపేసుకొని ఇంట్లోనే ముగ్గురు కలిసి పోస్తా ఉన్నప్పుడు ఒక గిన్నెలో ఉన్న ఆ నూనె కొన్ని గిన్నెలన్నిటిని కూడా నింపింది. హల్లెలూయా. నూనె ఊరటం ప్రారంభించింది. సేవకుడి దగ్గరికి మళ్ళా పరిగెత్తుకుంటూ పోయింది. అయ్యా ఏం చేయమంటావు? ఏం చేసేది ఏముందమ్మా, అప్పు ఉందన్నావు కదా, ఈ నూనెని అమ్ముకొని నీ అప్పు తీర్చుకో అన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. సారెపతు విధవరాలు చచ్చిపోవాలనుకుంది తన కుమారుడితో కలిసి. దైవజనుడి ఇంటికి వెళ్ళాడు. ఎవరు వెళ్ళారు? దైవజనుడి ఇంటికి వెళ్ళాడు. నా కోసం ఒక అప్పం తీసుకురమ్మన్నాడు. తీసుకుని వచ్చింది. కరువు దినాల్లో బుడ్డిలో నూనె అయిపోలేదు, తొట్టిలో పిండి అయిపోలేదు. విశ్వాసము ద్వారా దేవుని మీద నీకు నిజంగా విశ్వాసం ఉంటే వదిలిపెట్టు, దాని మీద మనసొద్దు, దేవుని మీద నీ మనసు రావాలి. మోషే ఏం వదిలిపెట్టాడు? దేన్ని వదిలిపెట్టాడు? ధనాన్ని వదిలిపెట్టాడు. మనము ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండకూడదు. ఈ మధ్యాహ్న కాల సమయంలో రెండు పడవల మీద కాలేయకూడదు. ఒక్క పడవే చూసుకోవాలి, ఒక పడవ వైపే మనం చూడాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనాన్ని.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు.
ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
దాసుడుగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి
అతడు ఒకణ్ణి ద్వేషించి ఒకణ్ణి ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకణ్ణి తృణీకరించును.
ఒకరిని ప్రేమించును, లేదా ఒకరిని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి
మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు.
దాసులుగా ఉండ.
దేవుని వాక్యం చాలా అద్భుతంగా చెప్తుంది. యేసు ప్రభు వారు అంటున్నాడు, ఒక దాసుడు ఇద్దరు యజమానులకి దాసుడిగా ఉండలేడంట. ఉంటే ఏం చేస్తాడు? ఒక యజమానుణ్ణి ద్వేషిస్తాడు, ఒక యజమానుణ్ణి ప్రేమిస్తాడు. అవునా? లేదంటే ఒక యజమానుని పక్షాన ఉంటాడు, అతని వైపే ఉంటాడు, ఇతని వైపు రాడు. కానీ మనం ఏం చేస్తాం? రెండు యజమానులను మనం పెట్టుకుంటాం. ఒక యజమానుడే ఉండాలి మనకి. మీ దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. సిరి అంటే ఏంటిది? నానార్థాల్లో సంపద, ధనము. అవునా? రెండిటి మీద రెండు యజమానులుగా మీరు పెట్టుకోకూడదు. ఒకటి దేవుణ్ణి మీరు ఏర్పాటు చేసుకుంటే ఆయన వైపుకు రండి. మోషే అంటాడు, దేవుని పక్షముగా ఉన్నవారు కుడి పక్కకు రండి అంటాడు. ఎవరి పక్షాన ఉన్నవారు? దేవుని పక్షాన ఉన్నవారు విశ్వాసంతో నా పక్కకు రండి అంటాడు. హల్లెలూయా. మిగతా వారు నిలిచిపోయారు. అలాగే ఈరోజు నీ ప్రశ్న, నువ్వు దేవునికి దాసుడిగా ఉంటావా, లేదంటే సిరిని నీ యజమానుడిగా పెట్టుకొని దానికి నువ్వు దాసుడిగా దాసురాలిగా మార్చబడిపోతావా? నీ ఇష్టం. ఏమవుతుందయ్యా? దేవునికి దాసుడిగా ఉంటే ఏమవుతుంది? సిరికి దాసుడిగా ఉంటే ఏమవుతుందంటే, దేవునికి దాసుడిగా ఉంటే దేవుడు నీకేం కావాలో ఇస్తాడు, దానికోసం పరిగెత్తాల్సిన అవసరంలా. అదే నీ వెనకాల వచ్చింది. అదే నువ్వు ధనం కోసం పోతా ఉంటే అది నీ ప్రాణం తీసింది. చెప్పాలి, ఏం తీసింది? నీ ప్రాణం తీసింది. దాని ఉరిలో పడిపోతాం. అలాగ ఎంతో మంది పాడైపోయారు. డబ్బాశ వలన ఏదైనా చేస్తారండి ఈ లోకంలో. హల్లెలూయా. దాని మీద ఆశ చంపుకోవాలి, దేవుని వైపు చూడాలి. మోషే ఎవరి వైపు చూడటం నేర్చుకున్నాడు? దేవుని వైపు చూడటం నేర్చుకున్నాడు. భక్త్ సింగ్ గారు ఒకరోజు ఒక మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన సాక్ష్యాన్ని నేను చదువుతా ఉన్నాను. నా దగ్గర ఉంది భక్త్ సింగ్ గారు. తాతయ్య గారు చాలా పుస్తకాలు అందులో దాచిపెట్టి ఉంచాడు. తర్వాత తరం వారికి, హల్లెలూయా, తర్వాత తరం వారికి ఒక ధననిధిని దాచిపెట్టి వెళ్ళాడు. ఊరకనే వెళ్ళాల, ఒక ధననిధిని దాచిపెట్టి వెళ్ళాడు. అందులో ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క పుస్తకం సేకరించి పెట్టి వెళ్ళాడు.
అది భక్త్ సింగ్ గారి యొక్క సాక్ష్యాన్ని చదువుతా ఉన్నప్పుడు, ఒకరోజు మీటింగ్ అయిపోగానే తన దగ్గర ఉన్న సేవకులకి ఒక మాట చెప్పకుండా వెళ్ళి ట్రైన్ టికెట్ బుక్ చేయమన్నాడు. ట్రైన్ టికెట్ తీసుకోమన్నాడు రైల్వే స్టేషన్కి. నేను వస్తాను, మీరు వెళ్ళండి అని కౌంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నిలబడతా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళు ఎప్పుడైతే కౌంటర్ దగ్గరికి వస్తున్నారో డబ్బులు లేవు. ఒక వ్యక్తి నల్లటి సూట్కేస్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడంట. అయ్యా, భక్త్ సింగ్ గారి సేవకులు ఇక్కడే ఉన్నారా అని అడిగారు. అవును, ఇక్కడే ఉన్నారు. ఆయన పరిచర్య చేసుకొని మమ్మల్ని ముందు పంపించారు. అయితే ఇదిగో, నేను ఆయనకి ఎప్పటి నుంచో కానుక ఇవ్వాలనుకుంటున్నాను అని డబ్బు తీసి అక్కడ పెట్టాడంట. పెట్టిన తర్వాత నాకు ఇంత డబ్బు వద్దు, అందులో నుంచి ఒక కాగితం తీసి టికెట్ తీసుకొని సిద్ధపడ్డాడంట దేవుని సేవకుడు. వెంటనే భక్త్ సింగ్ గారు వచ్చి, సహోదరుడా, did God help you? దేవుడు నీకు సహాయం చేశాడా అని అడిగాడు. అవునయ్యా, చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు సహాయం చేశాడు. నేను మొదటి సాక్ష్యంతో ప్రారంభించా కదా ఈరోజు వర్తమానం. దేవుడు సహాయం చేశాడు. కానీ దేవుని వైపు ఎవరు చూడటం నేర్చుకోవట్లేదు కదా. ఈరోజు మానేశాం కదా. ఆకాశం వైపు కన్నులు ఎత్తడం మానేశాం కదా. కొండల వైపు చూస్తున్నాం, గుట్టల వైపు, మనుషుల వైపు చూస్తున్నాం. దేవుని వైపు చూడటం మానేశాం కదా. చెప్పండి, ఏ అవసరం ఉన్నా దేవుని వైపు చూడటం మానేశాం. మరలా నేర్చుకుందాం, మరలా దేవుని వైపు చూడటం నేర్చుకుందాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? యెహోవా వలన నాకు సహాయం వచ్చింది. దేన్ని నమ్ముకుంటున్నావు ఈ మధ్యాహ్న కాల సమయంలో?